Happy morning morning all of you.
Happy morning morning sir.
Start చేద్దాం. ప్రశాంతంగా కూర్చో. వన్ హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేయండి. మీ కళ్ళ పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీరు ఎనర్జీ చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. Drink some water.
Happy morning morning sir.
Happy morning morning.
Sir ఇవాళంతా ప్రశాంతంగా ఉందండి.
ఓకే.
పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు డివైన్ లైట్ రోజు మీరు కళ్ళు మూసుకో అనగానే డివైన్ లైట్ వచ్చేస్తుందండి మాకు. చాలా Activate అవుతా ఉంటది.
Okay.
ఇవాళ వచ్చేసి ఓంకారం అండి ఆంజనేయ స్వామి కనపడ్డాడండి. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకున్నామంట. మెడలో అప్పాల దండ అప్పాల దండ వేసామంట.
Okay.
ఆ పూజ చేయించుకొని ఆ ప్రసాదం తెచ్చి ఇంటి దగ్గర అందరికి పంచానంట. అలా వచ్చిందండి ఇవాళ.
Very good.
వాటర్ ఫాల్ లో బాగా ఎంజాయ్ చేసామండి. సెల్ఫీలు దిగాము, అంత బాగా ఎంజాయ్ చేసామండి.
Okay.
ఇవాళ ఫర్గివ్నెస్ మటుకి
ఎవరు దిగారు? ఎవరు దిగారు సెల్ఫీలు?
అందరూ అండి.
మీలో మీరు దిగారా? నాది ఎవరు దిగలేదు అనమాట అయితే. చెప్పండి చెప్పండి.
ఫర్ ఫర్గివ్నెస్ ఫర్గివ్నెస్ అండి మా మామయ్యకి చెల్లికి చెప్పుకున్నానండి. వాళ్ళ అమౌంట్ ఇవ్వాలి కదా, ఫర్గివ్నెస్ చెప్పుకున్నాను వాళ్ళకి. తర్వాత వచ్చేసి యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు ఇవాళ అమ్మమ్మ తాతయ్య కనిపించారండి. వాళ్ళు కనిపించినప్పుడు బాగా తల నొప్పి వచ్చేసింది. ఒక రెండు నిమిషాలు బాగా నొప్పి వచ్చింది తల.
ఓకే.
అలా వచ్చిందండి. మనీ కౌంటింగ్ అయితే బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ వచ్చేసి ఇవాళ మా డిపార్ట్మెంట్ గురువు గారికి టెన్ పర్సెంట్ ఇచ్చానండి. బాబా బాబా గారికి టెన్ పర్సెంట్ ఇచ్చాను. అమౌంట్ కట్టాల్సిన వాళ్ళందరికీ కట్టేశారండి. ఇవాళ D department స్టోర్లో స్టాకు అయిపోయిందండి.
Very good.
అదంతా లెక్క రాసుకొని అదంతా తెచ్చానండి. రోజు రోజుకి బిజినెస్ పెరుగుతుందండి. మా క్యాష్ కౌంటర్లో క్యాష్ లెక్కేసామండి. కట్ల కట్టలు లెక్కేసి ఒక అరలోకి పెట్టేశానండి.
Very
బిజినెస్ కోసమని కొంత అమౌంట్ డిపాజిట్ చేశానండి బ్యాంక్లో.
ఓకే.
పిల్లల ఆ, పిల్లల చదువులకి మా వంటగదిలో రెడ్ బాక్స్లో బీరువాలో అరలో పెట్టేశాను డబ్బులు. నా బ్యాగ్లో ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కట్అవుట్ పెట్టుకున్నానండి.
Okay.
ఇలా షాపింగ్ అయితే ఏం చేయలేదండి, స్టోర్కి చేస్తాను. అంతా చాలా హ్యాపీగా ఉంది sir.
Very good.
Okay sir, okay sir, thank you అండి.
Forgiveness మన డబ్బులు అవసరం కాదండి, మన అవసరం కూడా చెప్పాలి.
మనం
మీరు ఎలాగ డబ్బులు ఇవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఫర్గివ్నెస్ చెప్తే ఆవిడ ఆటోమేటిక్గా అమౌంట్ అడ్జస్ట్ అవుతుంది, వాళ్ళకి మీరు ఇచ్చేస్తారు ఇన్ టైంలో. ఓకేనా? ఓకే అండి, thank you.
okay sir, thank you.
Happy money morning sir.
Money money
Sir ఇవాళ హ్యాపీ సార్. చాలా హ్యాపీగా ఉన్నాను. లేట్ వస్తున్నాను, సారీ. లేట్
లేట్గా వచ్చినందుకు హ్యాపీగా ఉందా?
సార్.
లేట్గా వచ్చినందుకు హ్యాపీగా ఉందా?
లేదు సార్. కొంచెం మిస్ అయినందుకు హ్యాపీగా అనిపించింది. ఏమో తెలియదు.
ఓకే.
కానీ ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు ప్రేయర్ పొజిషన్ కూర్చున్నా కూడా, వాయిస్ విన్నా కూడా ప్రొటెక్ట్ మాత్రం డివైన్ లైట్ మాత్రం చాలా హ్యాపీగా ప్రొటెక్ట్ చేస్తుంది సార్. నాకు చాలా ఇష్టం అవుతుంది సార్. రోజు రోజుకి పెరుగుతున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. అలాగే ఓంకారంలో చెప్పాను కదా సార్, ప్రతిసారి విజన్ కనిపిస్తుంది, చాలా మంచి మంచి విజన్స్ కనిపిస్తాయి. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగా మాకు ఎనర్జీ ఫ్లో అవ్వడం, ఆ ఎనర్జీస్ తో పాటు మాకు విజన్స్ రావడం అంటే సాధ్యమైన పని కాదు. నేను ఈ ఈ క్లాస్ లోకి వచ్చిన తర్వాత మెడిటేషన్ తో పాటు సైలెంట్ కూడా నా వాయిస్ కూడా చేంజ్ అయింది సార్. నిజంగా అంటే నా వాయిస్ నాకే కొత్తగా అనిపిస్తుంది. అది ఇంతకు ముందు అలాగా ఉన్నందుకేమో వాయిస్ చేంజ్ అవదా అవడానికేమో తెలియదు, కానీ ముందుకి ఇప్పటికి చాలా వాయిస్ బేస్ కూడా కొంచెం నాకు నాకే నాకు తెలుస్తుంది. నేను ఏం మాట్లాడుతున్నాను అనేది తెలుస్తూ దాన్ని కొంచెం చూసుకుంటున్నాను. ఎలా వాయిస్ వస్తుంది, ముందుకి ఇప్పటికి ఎలా వాయిస్ ఉంది అని కూడా తెలిసిపోతుంది సార్. అది కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ చేశాను మొన్న ఒక టూ డేస్ కింద. అండ్ అది కూడా కొంచెం బాగా హెల్ప్ చేసింది. త్రోట్ త్రోట్ చక్ర కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది సార్ నాకు. మీరు చక్రాస్ అని చెప్పారు కదా నిన్న, నాకు నాకెందుకో దాని మీద వెళ్ళాను సార్ నేను కొంచెం అలా రీసెర్చ్ చేసుకోవడానికి, కానీ హ్యాపీగా అనిపించింది సార్. నాకు తెలియని విషయాలన్నీ కూడా మీరు చెప్తున్నందుకు చాలా చాలా happy sir. First of all thank you sir. ఓంకారంలో చేస్తూ విజన్స్ వస్తుంటాయి కదా సార్, మళ్ళీ నేను ఎప్పటికి అప్పటికి క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి ఏదే గాని కొంచెం అలా నెగిటివ్ వచ్చినప్పుడు పాజిటివ్ వచ్చినప్పుడు పాజిటివ్ వచ్చినప్పుడు thank you, negative దానికి కూడా thank you చెప్పేస్తాను ఫస్ట్, వెళ్ళిపోండి అని చెప్పేసి. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ వల్ల నేర్చుకున్నందుకు చాలా కృతజ్ఞతలు సార్.
అలా <clears throat> అలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్.
Thank you.
యాన్సిస్టర్స్ హీలింగ్ చాలా హ్యాపీ అనిపించింది. మీరు అన్నట్టు మీరు ఈరోజు ఏం చెప్పారో నేను కూడా అలాగే చెప్పాను. నేను ఇచ్చే వాళ్ళకి కూడా చెప్పాను, తీసుకునే వాళ్ళకి కూడా చెప్పాను. అలాగే చెప్పాను సార్. యాజ్ it is గా చెప్పేసాను. అది ఎందుకు వచ్చిందో నా మైండ్కి తెలీదు. ఎప్పుడు చెప్పే వాళ్ళకి మాత్రం చెప్పేదాన్ని, ఇచ్చే వాళ్ళకి మాత్రం చెప్పేదాన్ని. నేను ఈ ఇచ్చే వాళ్ళకి మాత్రం చెప్తుండలేదు, కానీ విజన్ లో చెప్పేదాన్ని. ఇవాళ కొంచెం డైరెక్ట్ గానే చెప్పేసాను సార్. నా నా దీంట్లో ఫర్గివ్నెస్ లో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ, మీరు అలాగా చెప్పడం, ఇప్పుడు నాకు నేను అక్కడ కనెక్ట్ అయ్యి కనెక్ట్ అవ్వడం కూడా అది కూడా నాకు హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా కనెక్ట్ అయ్యాను అక్కడ. చాలా thank you sir. అమ్మ నాన్న బ్లెస్సింగ్ ఎప్పుడూ మాతో ఉంటాయి. అలాగే ఈరోజు తా తాత నాన్న వాళ్ళ తాతగారు కనిపించారు సార్. ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. నాన్న వాళ్ళ తాత చూ చూడలేదు కానీ సేమ్ కొంచెం నాన్న ఫేస్ లాగే ఆయనది కూడా అలాగే ఉంటుంది సార్. సేమ్ మా నాన్న పేరు కూడా ఆయనదే పెట్టారు కాబట్టి నాకు అలా కనిపించింది ఏమో తెలీదు, అలా కనిపించింది ఈరోజు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన బ్లెస్సింగ్ ఈరోజు దొరకడం నాకు కూడా ఆ, చాలా హ్యాపీ. నేను కూడా హ్యాపీగా ఉన్నాను సార్. అలా తర్వాత ఈ రోజు మనీ కౌంటింగ్ చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఆ నాదో ఉండిన దాంట్లో తీసుకుని వచ్చాను, కానీ నేను కౌంట్ చేయకపోయేసరికి నాకు ఏదో అలా ఫీల్ అనిపించలేదు. కానీ ఆ ముందు మాత్రం కట్టలు కట్టలు ఉన్నంతే అది చాలా ఇంకా ఇక్కడ లేనంత అక్కడ చూసుకుంటూ ఒక మనీ కౌంటింగ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. మనీ కౌంటింగ్ లో నాకు కావాల్సినంత నేను టార్గెట్ చేసేసాను. నేను టార్గెట్ చేసిన దాంట్లో మా గురుగారికి ఎప్పుడు డొనేట్ చేస్తూ ఎప్పటికీ ఇలాగే డొనేషన్ చేస్తూ ఉండాలని నేను ఎప్పటికీ కోరుకుంటాను. మాకి మాకు కూడా ఇన్కమింగ్ అలాగే రావాలని కూడా నేను కోరుకుంటున్నాను సార్. ప్రతి టెన్ పర్సెంట్ గురు టెన్ పర్సెంట్ గురువు గారికి ఇచ్చేసి తర్వాత నా బీరువా క్యాష్ బీరువా ఉంది కదా సార్, ఆ క్యాష్ బీరువాలో కౌంటింగ్ చేసి ఈరోజు నిన్న చెప్పినట్టే ఈ రోజు కూడా నా రిజిస్ట్రేషన్ కూడా కొంచెం అమౌంట్ పంపించాను సార్ నేను.
ఖచ్చితంగా వస్తాను.
అలా ఫీల్ అయ్యాను Sir, నాన్నకి ఇచ్చినట్టు ఫీల్ అయ్యాను.
Very good.
చాలా హ్యాపీగా అనిపించింది సార్. అది నేను ఒకటి అనుకుంటే నాలుగు వచ్చినందుకు, వన్ వన్ బై ఫోర్ వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకు. ఆ అట్లా రావడానికి కారణం కూడా మీరే. అలాగా నేను ఒకటి తీసుకుందాం అంటే నాలుగు వచ్చినందుకు నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. మా నాన్నకి అదే చెప్పాను, అంతా మా గురువు గారి బ్లెస్సింగ్ నాన్న, నేను ఒకటి అనుకుంటే నాలుగు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు రాలి నేను అంటే, అది అంతేనమ్మా వస్తుంటే పెద్దల ఆశీర్వాదం నీకు చాలా ఉన్నట్టు చాలా అలాగే ఉండు నువ్వు ఎప్పటికీ అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలా Thank you sir.
Very good.
అలాగే ఈరోజు షాపింగ్ అంటూ ఏం చేయలేదు సార్. ఆ అబ్బాయి ఫీజు కట్టేసి నేను నా మనీ కౌంటింగ్ బీరోలో పెట్టేసుకున్నాను. నాకు మన గోల్స్ ఎప్పుడుకి అలాగే ఒక వన్ ఇవన్నీ చేస్తూ చేస్తూ గోల్స్ పైన కూడా వెళ్తున్నాం సార్. అలాగని మర్చిపోకున్నట్టు అది కూడా మా దాంట్లో ఒక భాగంగా గోల్స్ వైపు కూడా కొంచెం అటు పరిగెత్తుతున్నాం. ఎట్లా ఏమి మాకు కావాల్సింది ఎలాగే అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. అలా వెళ్ళడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు నాకు మొన్న ఇక్కడికి రీసెంట్ గా వెళ్ళొచ్చినప్పుడు గుర్తొచ్చింది సార్. అక్కడ సేమ్ అలాగే వాటర్ ఫాల్స్, కానీ వాటర్ ఫాల్స్ కాదు చిన్న చెరువులాగా ఉంది ఇక్కడ. నాకు వాటర్ ఫాల్స్ అన్నప్పుడు అది గుర్తొచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అలా వేయడం కూడా రియాలిటీగా వేయడంలో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో విజన్ లో కూడా అంతే హ్యాపీనెస్ ఉంటుంది. అది మాత్రం చెప్పగలను. రియాలిటీ ఏం చూస్తున్నామో విజన్ లో కూడా అంతే అదే చూసుకుంటున్నాం కాబట్టి అది చాలా పవర్ఫుల్ మిరాకిల్ కూడా సార్. అది నేను ఎప్పటికీ నమ్ముతాను దాన్ని. విజ విజువలైజేషన్ విజువలైజేషన్ కాదు అది, రియాలిటీనే అని ఎప్పటికీ నమ్ముతాను సార్. ఏది ఏదే కానీ విజువలైజేషన్ చేసుకోండి అన్నప్పుడు కానీ అది రియాలిటీలోకే వచ్చేయాలి అనేటట్టే నమ్ముతాను సార్. నాకు చాలా ఇష్టం సార్ ఇలా మీరు చెప్తుంటే చాలా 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 thank you, thank you, thank you so much sir.
జనరల్గా మీది రిజిస్ట్రేషన్ అయింది, దానికి అమౌంట్ కట్టాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి మీరు అపనప్ప చేసుకోవాలి. అప్పుడు మీకు తెలియకుండా మీకు డబ్బులు అడ్జస్ట్ అవుతాయి. మనకు రావాల్సిన డబ్బులు కాదు, ముందు మనం ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి మనం అప్రూవ్ చేస్తే మనకి ఏదైనా డబ్బులు అడ్జస్ట్ అవుతాయి. మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఒక టైం చెప్తాం, ఆ టైం మనం ఇవ్వలేకపోతాం. అప్పుడు ఏమవుతుందంటే అవతల వాళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళు ఫీల్ అయిన విషయం మనకు తెలియదు, కానీ దానివల్ల మన మనిషి స్ట్రక్ అయిపోతుంది. మిమ్మల్ని ఎవరో డబ్బులు అడుగుతారు, ఈ రోజు ఇస్తా ఉంటారు, రేపు ఇస్తా ఉంటారు, మీరు ఎవరు ఎప్పుడైతే అవతల అక్కడ ఫీల్ అయ్యారో మీకు తెలియకుండా మనిషి స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి వాళ్ళ ముందు అపనప్ప చేసుకోండి. మీరు ఎవరికైనా బాగా ఉంటుంది, మీరు అందరికి ఇచ్చేసేయండి. అప్పుడు ఇంకెంకా వస్తుంటాయి మీకు. వాళ్ళు వీళ్ళే కాదు, ముందు చిన్న చిన్న కూడా మొదలు పెట్టండి. ఐదు వందలు వెయ్యి చిన్న చిన్న బ్యాగులు ఉంటాయి మనకు తెలియకుండానే, ఇంటి పక్కనే ఉంటాయి, ఫ్రెండ్స్ దగ్గర ఉంటాయి. వందే కదా రెండు వందలు కదా ఇద్దాం అనుకుంటాం. అలా డిలే చేయడం వల్ల వాళ్ళు మన వాళ్ళు మనల్ని అడగరు, కానీ మనసులో ఫీల్ అవుతారు. అలా ఫీల్ అయితే మనకి మనిషి స్ట్రక్ అయిపోతుంది. ఇన్కమ్ సోర్స్ అనేది ఆగుతుంది, మన డిలే అవుతుంది. కాబట్టి ముందు చిన్న చిన్న వాటిలో మొదలు పెట్టండి. మనం ఎవరితో తీసుకుంటే మర్చిపోతాం. చిన్న చిన్న వాటిలో మొదలు పెట్టండి. అలా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళండి. అలా పెంచుకుంటూ వెళ్తే ఒక ఆర్డర్ ప్రకారం వెళ్తే మొత్తం ఇవన్నీ క్లియర్ అయిపోతాయి. మనం అప్పుడు జీరోలోకి వచ్చేస్తాం. ఎప్పుడు దాన్ని క్లియర్ అయిపోయాం ఆటోమేటిక్ మన మనీ పవర్ ఆడడం మొదలవుతుంది. చిన్న చిన్న ఏం లేకపోతే పెద్ద ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ పెట్టండి. నేను ఈరోజు ఇచ్చాను ఇస్తాను అయిపోండి, ఖచ్చితంగా డబ్బులు వచ్చేస్తాయి. ఎలా వస్తాం ఆలోచించద్దు, ఖచ్చితంగా వస్తాయి. ధీమాగా ఉండండి, ఓకేనా? మన హార్ట్ఫుల్ నమ్మితే ఏదైతే సాధ్యమే. ఓకే, గుడ్ న్యూస్ షేర్ చేయండి. రేపు రెండు రిజిస్ట్రేషన్ అయిపోవాలి, గుడ్ న్యూస్ షేర్ చేయండి, ఓకేనా? Thank you. Saroja గారు,
Happy money morning sir.
Happy money morning అండి.
ఈరోజు ఓంకారంలో సార్ జీరోస్ కనపడ్డాయి సార్ బాగా అన్నీ. తర్వాత
ఏం కనపడ్డాయండి?
Zeros zeros
Zeros. Okay okay numbers కనపడ్డాయి.
zeros numbers కనపడ్డాయి. నేను కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకు పూజ చేయించామంట సార్. ఇద్దరు నేను మా వారు వెళ్ళి తమలపాకు పూజ చేయించుకొని వచ్చామంట. ఆ అదే జీరోస్ కనపడ్డాయి సార్ ఈరోజు. వినాయకుడు అవి కూడా కనపడ్డది ఈరోజు. చాలా హ్యాపీ అనిపించింది సార్. చాలా ప్రశాంతంగా ఉంది ఓంకారం కూడా. ఇది ఈ థర్డ్ I కూడా యాక్టివేట్ అయినట్టు ఇదంతా కొంచెం పెయిన్ గా అనిపించింది ఈరోజు. క్షమాపణ చెప్పే సార్ మా వారికి, నేను డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఇద్దరికి కూడా క్షమాపణ చెప్పాను. నాకు ఇచ్చే వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చాను, వాళ్ళు ఇస్తున్నట్టుగా నేను ఊహించుకున్నాను సార్. మా వాటర్ ఫాల్స్ మటుకు మస్తు ఎంజాయ్ చేశాం సార్. అది పైనుండి Water పడుతుంటే మనకి ఆక్యుపెంచర్ అయినట్టుగా అనిపిస్తుంది సార్.
Very good.
పై తల నుండి ఇదంతా పైనుండి ఇట్లా వాటర్ పడుతుంది, బాడీ అంతా ఆక్యుపెంచర్ అయినట్టుగా అనిపిస్తుంది. మనం పేపర్ దాంట్లో వాటర్లో వేసినప్పుడు అది వెళ్తుంటే కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లా up and down up and down నడుపుకుంటూ paper వాటర్లో వెళ్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. అయితే వాటర్ ఫాల్స్లో మొత్తం అయిపోయిన తర్వాత మనం పైకి వచ్చిన తర్వాత సెల్ఫీలు దిగామంట సార్ అందరం. సెల్ఫీ దిగి పైకి వచ్చిన తర్వాత రాగులు జావాను పెసలు అవి తిన్నామంట సార్. మస్తు ఎంజాయ్ చేసామంట. అక్కడ నుండి మనీ కౌంటింగ్ బ్లెస్సింగ్స్ ఏమో మా అమ్మను అత్తయ్య ఇచ్చారు సార్ నాకు. ముక్కోటి దేవతలు పైనుండి అక్షంతలు చల్లుతున్నట్టు చాలా మంచిగా అనిపిస్తుంది సార్ బ్లెస్సింగ్స్. మా నానమ్మను మా తాతయ్య అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వచ్చినట్టు అనిపించింది సార్. మనీ కౌంటింగ్ చేసేటప్పుడు పైనుండి ఇట్లా మనీ మొత్తం ఇట్లా రాలినట్టు అనిపించింది సార్. దేవుడి గారి మొత్తం మనీ మొత్తం ఇట్లా నిండిపోయినట్టు అంతా అట్లా వచ్చింది సార్ ఈరోజు. ఆ మనీ కౌంటింగ్ మొత్తం మొత్తం మన కౌంటింగ్ బీరో ఉంది కదా దాంట్లో పెట్టుకున్నాం. నా రెడ్ పర్స్లో హ్యాండ్ బ్యాగ్లో కొంచెం పెట్టుకున్నాం సార్. ఫస్ట్ చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు, చాలా హ్యాపీగా ఉంది. ఇది మటుకు అర్థమైంది సార్. పాజిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది, మన బాడీని మనమే నెగిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది, మన బాడీని మనమే ఇబ్బంది పెట్టేది మనమే సంతోష పెడితే ఎట్లా ఉంటుంది అనేది మటుకు ఈరోజు డిఫరెన్స్ తెలిసింది. <laughs> Thank you sir, thank you so much. అంటే ఎప్పుడు మనసులో ఎప్పటికీ ఎంత ఉన్నా కానీ let's go let's go అనుకొని నెగిటివ్ వచ్చినప్పుడు ఎప్పటికీ పాజిటివ్ ఉండాలని అది మటుకు చాలా అర్థమైంది సార్.
Thank you. నెగటివ్స్ అనేవి కామన్ అండి.
అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎందుకు వస్తాయో తెలియదు, సడన్గా వస్తాయి. మనం అంతే ప్యూర్గా ఉన్నా సరే అవతల వాళ్ళు మన గురించి నెగిటివ్గా ఆలోచిస్తే ఆ నెగిటివ్ మనకు కూడా వస్తుంది. మనం ఏమనుకుంటా అంటే నేను చాలా మంచిగున్నాను కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనుకుంటాను. మీరుంటే సరిపోదు, అవతల వాళ్ళు కూడా ఉండాలి. అది మీ హస్బెండ్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఈరోజు మనం ఒక చోట బయటికి వెళ్తాం, దారిలో ఫ్రెండ్ కనిపిస్తాడు, మనం ఆప్యాయంగా పలకరిస్తాం, ఎలా ఉన్నా how are you అని చెప్పి. వాళ్ళు మీ మీద జలస్ ఉంటుంది, మీకు డబ్బు ఉందనో, కారు ఉందనో, గేదె ఉందని. అది మన బయటికి చెప్పరు. చెప్పకుండా ఏదో పైకి మొహమాటం అవుతారు, లోపల ఫీల్ అవుతారు.
హ్మ్.
మీకు తెలియకుండా వాళ్ళు మిమ్మల్ని తిట్టుకుంటారు. మీరు ఏదో మేము అనుకుంటారు నేను హ్యాపీగా పలకరించాను కదా వస్తాను అనుకుంటారు. కానీ వాళ్ళు తిట్టుకోవడం వల్ల వాళ్ళకి మీకు ఇన్ ఫ్యూచర్లో క్రాష్ ఏర్పడదు. అంటే రేటు వాళ్ళు ఎవరు రిలీజ్ చేస్తున్నారు? అవతల వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. అయిపోయి మీ మీకు వచ్చి మీకు తెలియకుండా మీకు వాళ్ళకి గొడవ అవుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు రావడానికి, చుట్టాల బంధువులు గొడవలు మెయిన్ కారణం ఇది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాం, ఎవరన్నా కలిసాం, మన హార్ట్ మన హార్ట్ఫుల్ ఏం చేస్తాం?
ఆ! అర్థం
పలకరిస్తాం. మీరు ఎవరికి వస్తారో వాళ్ళకి అప్రూవ్ చేయండి వెంటనే,
హ్మ్.
సరిపోద్ది. మీరు ఎవరితో మాట వాళ్ళు అప్రూవ్ చేయండి, సరిపోద్ది.
హ్మ్.
అప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్యూర్ అయిపోతారు. అప్పుడు ఏమవుతుంది? వాళ్ళు కూడా మనుషులు మారుతారు, అయ్యో పాప అనవసరంగా అనుకున్నాం అని. ఓకేనా? మెయిన్ క్లాషెస్ ఎక్కడ వస్తాయంటే ఒకరి మాట వాళ్ళు వినకపోవడం వల్ల వస్తాయి. కానీ ఫస్ట్ వినండి, తర్వాత ఓపెన్ చెప్పండి, సరిపోద్ది. ఇంకో క్లాష్ ఎక్కడ వస్తుందంటే మనీ దగ్గర వస్తుంది. మనం వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు అడగకూడదు, అడిగే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు, మనం ఇచ్చేయాలి. కొంచెం చిన్న ఇచ్చేసాను, తర్వాత పెద్ద ఇవ్వడం మొదలు. మనం ఎప్పుడు మనం మన ఇవ్వాల్సిన మనం ఇవ్వడం మొదలెడతాం, మనం రావాల్సిన మనకు వస్తాయి. మన అక్కడ ఇది ఆపితే అక్కడ అది స్టక్ అయిపోద్ది. అదే యూనివర్సల్. మనం ఏం చేస్తే అది తిరిగి వస్తుంది. కాబట్టి మనం ఎక్కడ ఆపకూడదు ఎవరికైనా. సపోజ్ మనం ఎగ్జాంపుల్ రేపు మనం ఏదో గుడికి డొనేషన్ ఇవ్వాలి, రేపు దాకా ఆగకూడదు, ఈరోజు ఇచ్చేయాలి. ఆ ఇవ్వడం వాళ్ళు తీసుకున్న వాళ్ళు మీకు బ్లెస్సింగ్ ఇస్తారు, ప్లస్ ఆ దేవుడు కూడా బ్లెస్సింగ్ వస్తాయి. మీరు ఎవరికో బట్టలకి ఎవరికో గిఫ్ట్ ఇద్దాం అనుకున్నారు, ఎప్పుడో కాదు ఇప్పుడు ఇచ్చేసాను, అప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, మీకు ఈరోజు బ్లెస్సింగ్ వస్తాయి. ఇవ్వండి, పొందండి, అంతే. మీరు ఎవరికో ఫోన్ చేసి మాట్లాడాలనుకున్నారు మీ ఫ్రెండ్కే, చేద్దామని చూద్దాం, డిలే చేయకూడదు. మీరు ఎప్పుడైతే చేయాలన్న థాట్ వచ్చి అన్నీ చేశారు అని మీ ప్రయత్నం మీరు చేశారు. అవతల వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తారే మాకు అనవసరం. మనం డిలే చేయడం వల్ల ఏమవుతుందంటే అది మనం మర్చిపోతాం, అప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది, అది రాకూడదు. ఏది ఇవ్వాలన్నా సరే వెంటనే ఇచ్చేస్తాను. మీరు వెంటనే ఇస్తే మీకు వెంటనే వచ్చేస్తుంది. అది యూనివర్సల్. మనం లేట్ చేస్తే ఈ రోజు మీరు వన్ డే లేట్ చేస్తే మీకు టెన్ డేస్ లేట్ అవుతుంది.
కానీ అటువంటి చేయొద్దు. ఓకేనా? ఎవరితో మాట్లాడి వెంటనే మాట్లాడండి. చెప్పండి వెంటనే వెంటనే ఎక్స్ప్రెస్ చేసేయండి. ఏది మనసులో పెట్టుకోవద్దు. Be open. Feel అయ్యారా? అప్పుడప్పుడు చేద్దాం, ఏముంది, సింపులే కదా, సరిపోతుంది. కాబట్టి అలాగే మీరు ఈ మంత్రం ఎంత సంపాదించాలనుకున్నారో ముందే డిసైడ్ అవ్వాలి. దీనికి కూడా లేట్ చేయకూడదు. ఈ రోజే రావాలని డిసైడ్ అయిపోవాలి. ఈరోజు వచ్చేస్తుంది. ఈరోజు మిస్ అయిందా నమ్మకండి, ఖచ్చితంగా రేపు వస్తుంది నమ్మకండి, ఖచ్చితంగా అయిపోతుంది. అలాగే ఈ మంత్ గోలు ట్వంటీ వన్ దాకా ఆగకూడదు. ఈ రోజు అయిపోవాలని కోరుకోండి, ఈ రోజు అయిపోతుంది. అలాగే మీ one year goal one year దాకా ఆగకూడదు. ఈ మంత్ అయిపోవాలని కోరుకోండి. ఏదో మెరకలు జరగచ్చు, ఖచ్చితంగా కావచ్చు. మీకు ఏదైనా కొనాలని ఉంటే వెంటనే కొనండి, తినాలంటే వెంటనే తినండి, తాగాలంటే వెంటనే తాగండి. మీ మనసు ఏం చెప్తే మీరు చేయండి. ఎవరికి భయపడద్దు, దేన్ని లెక్క చేయొద్దు. ఓకే, అలా చేసినప్పుడు మీ మైండ్ హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎప్పుడు మీరు హ్యాపీ ఫీల్ అయిందో అప్పుడే మీకు అన్నీ వస్తాయి. ఎందుకు వచ్చిన అడ్జస్ట్మెంట్, ఎందుకు వచ్చిన అన్నీ అవసరం లేదు కదా. సో ఏదైతే చేయండి, హ్యాపీగా చేయండి.
హ్మ్.
మన కనీసం అంటే పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ప్రకృతి బాధ పెట్టకూడదు. హ్యాపీ చేసేయండి, అప్పుడు మీకు హ్యాపీ ఫీల్ అవుతుంది. ఈరోజు మీరు సినిమాకి వెళ్ళాలనుకున్నారు, వెళ్ళిపోండి. వస్తే అడగండి, రాదు మీరు ఒకరు వెళ్ళిపోండి, ఏముంది. వాళ్ళు రాలేదు మీరు ఆగిపోకూడదు, ఎవరు రాలేదు మీరు ఆగకూడదు. మీకు ఏదో పని చేయాలనిపిస్తుంది, మంచిదా, మీకు నచ్చిందా, వెంటనే చేసేయండి. ఎవరి పర్మిషన్ అవసరం లేదు. మీ మనసుకి ఏది నచ్చితే అది వెంటనే చేయండి. ఎవరి గురించి ఆలోచించొద్దు, దేని గురించి పట్టించుకోవద్దు. మీరు హ్యాపీనే కదా. డబ్బులు ఖర్చు పెట్టాలా, సంతోషం ఖర్చు పెట్టండి. దాచుకోవాలా, వెంటనే దాచుకోండి. తెచ్చుకోవాలా, వెంటనే తెచ్చుకోండి. Don't delay. కల్కా com ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభి కరో. రేపటి పని ఈరోజు చేయండి, ఈరోజు పని ఇప్పుడే చేయండి. ఓకేనా? చెప్పండి కోటేను గారు, మీ Doubt ఏంటి?
Okay sir.
ఎవరు చెప్పాలనుకుంటే మీరు ఫోన్ చేసి తిట్టండి వెంటనే, ఆలోచించొద్దు, మళ్ళీ మర్చిపోతారు.
డౌ డౌట్ మాట్లాడుతూ ఉంటారు కదా! పలకరిస్తారు ప్రతి ఒక్కళ్ళు ఎదురైనోళ్ళు. వాళ్ళ మనసులో ఏముందో మనకి ఎట్లా మరి తెలుస్తది అని.
ఉమ్. వాళ్ళ ఫేస్ మీద తెలిసిపోతాయండి, ఎక్స్ప్రెస్ తెలిసిపోతాయి.
బానే ఉంది. ఆ!
Face is the index of the mind అంటారు. మనసులో ఏ కల్మషం లేదనుకోండి, స్వచ్ఛంగా నవ్వుతారు.
నాకు ఈరో ఈరోజు బానే ఉంది. అంతా మీ మీరు చెప్పినట్టు ఫాలో అవుతున్నా. హ్యాపీగానే ఉంది.
ఉమ్.
ఆహ్, మీరు చెప్పారని కాదు గానీ, నేను మనం డబ్బులివ్వాల్సినోళ్ళకే వాళ్ళకే ఫర్‌గివ్‌నెస్ చెప్పా ఈరోజు నేను. <chuckles> ముందుగానే.
మీరు ఎంతమంది కావాలో అంతమందికి ఇచ్చేసాను.
ఆ!
ఓకేనా?
ఇచ్చేసాను. మా
మీరు అక్కడ వస్తారో ప్రామిస్ చేస్తారు, ఇంకో వెంటనే ఇచ్చేసాను. Don't delay.
హ్మ్. దే అదేంటి వాటర్ ఫాల్స్ కదా! అక్కడ బానే హ్మ్.
ఉమ్.
ఇంకా కాఫీ తాగినట్టు వచ్చింది అక్కడ. <chuckles> చలి.
ఉమ్. మనం ఎప్పుడు కూడా పెట్టేలా ఉండాలండి. ఎప్పుడైతే మనం హీలింగ్ సెషన్కి వచ్చారో మీరందరూ రిసీవ్ మోడ్లోకి వస్తారు. ఆ విషయం మీకు తెలియదు. మీకు రిసీవ్ మోడ్ వచ్చేస్తది, డబ్బులు వస్తాయి, బంగారు వస్తుంది, బట్టలు వస్తాయి, గౌరవం వస్తుంది.
ఓకే, ప్రేమలు వస్తాయి. కోపాలు గొడవలు ఎందుకు వస్తాయంటే అవతల వాళ్ళు మన మీద నెగిటివ్ ఆలోచిస్తే గొడవలు వస్తాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళు హీల్ చేసేయండి.
నేను మొన్న ఫంక్షన్‌కెళ్ళి అది చెప్పానను
మీ ఫ్యామిలీ మీరు హీల్ చేసుకోవచ్చు. అపనపు చేయడం ఇంకేం లేదు. ఉం?
మొన్న ఫంక్షన్‌కెళ్తే చీరొచ్చింది. చెప్పాననుకుంటా మీకు చెప్పాను.
చెప్పారు.
చీరలు వస్తే మీరు కట్టుకుంటారు, చీర వస్తే మీరు కట్టుకుంటారు,
చెప్పారు.
ఆ!
నేను కట్టుకుంటా కదా. నే?
<laughs>
ప్రతిదీ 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 మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి.
హ్మ్.
<chuckles>
ఓకేనండి. నాలుగు వేలు చీర పెట్టుకుని ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో, వంద రూపాయలు చీర అంతే హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఒకటండి మెయిన్ మనం పెట్టి పుట్టాలంటారు. విన్నారు ఎప్పుడన్నా మా సామెత?
హ్మ్.
పెట్టి పుట్టాలంటే ఈ జన్మ మనం పెడితే వచ్చే జన్మ మనం పుడతాం. పెట్టి పుట్టాలంటే ఏంటంటే మనం అక్కడ పెడితే మళ్ళీ పుడితే వాళ్ళు మళ్ళీ మనకు పెడతారు.
హుహు.
మీకు ఎవరో చీర ఇచ్చారంటే ముందు ఎవరికి మీరు చీర ఇచ్చి ఉంటారు.
అట్లా అట్లని కూడా
మీరు
అంతే సార్.
చెప్పాలంటే అదృష్టంతో పుట్టాలి ఏమో అనని ఆహ్, దానికొచ్చిందేమో ఆ మాట అనుకుంటున్నా.
చెప్పండి.
<chuckles>
అదృష్టం వంకాయ, అందరూ అదృష్టవంతులే. ఎవరు చెడ్డవాళ్ళు చెప్పండి ఇక్కడ.
హ్మ్.
అదృష్టం ఆగబద్దులు ఏం లేవండి. మీరు ఇస్తే మీకు వస్తుంది. అది యూనివర్సల్ లా. నేను మీరు క్వశ్చన్ అడిగేప్పుడు కానీ ఆన్సర్ చెప్తున్నాను నేను. అలా మంది చెప్తానా? మీరు ఎవరితో మాట్లాడితే అందరినీ అందరికీ అపనపు చేసుకోండి. మీకు ఎవరు మీకు అగనిస్ట్ కూడా వాళ్ళకి ఖచ్చితంగా అపనపు చేయండి, అయిపోద్ది. ఓకేనా? మన బాడీ హీల్ అవ్వాలి, మన మైండ్ హీల్ అవ్వాలి, మన సోల్ హీల్ అవ్వాలి. ఆ మూడు హీల్ అయితే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఓకేనా? నేను అందరినీ హీల్ చేస్తాను, అందరూ మిమ్మల్ని హీల్ సమానం హీల్ చేస్తాను.
Okay sir.
సర్జరీ ఇచ్చేస్తాను కానీ చెప్పి ఎక్కువ చేయను, మీరు ఒకటే మీరు తక్కువ చేయను, అందరూ సమానమే.
<laughs>
అది గురువు లక్షణం కాదు. గురువు ఎప్పుడు కూడా మంచిగా కోరుకోవాలి. ఓకేనా?
అవును సార్.
ఆ క్వాలిటీ నాలో ఉన్నాయని నేను అనుకుంటున్నాను, కానీ మీరు దూరంగా ఉండండి.
<coughs>
ఓకేనా?
Okay sir.
నేను డౌట్స్ నాకు ఫోన్స్ అడగండి, గ్రూప్లో వద్దు బాబా, శిల్పాలు డ్యూటీ టైం అయిపోతుంది. Okay, thank you, thank you all.
హుహు. హ్మ్. Thank you sir. <coughs>